శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఇప్పుడు మీరు వింటున్న ఈ సంఘటన శ్రీ నీలంరాజు వెంకటశేషయ్య గారు రచించినటువంటి నడిచే దేవుడు అనే పుస్తకం నుండి గ్రహించబడింది. వీడియో నచ్చినట్టయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరెన్నో మహాస్వామి వారి లీలల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేశ సంచారం చేస్తూ కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు మహారాష్ట్రలోని సతారా పట్టణంలో కొంతకాలం మకాం చేశారు. సతారా పట్టణవాసులేగాక చుట్టుప్రక్కల ఉన్న ఆ ప్రాంతాల ప్రజలంతా తండోపతండాలుగా వెళ్ళి మహాస్వామి వారిని సందర్శించారు. సతారాలో ఒక బ్యాంకులో ఉద్యోగం చేస్తున్న ఒక మహారాష్ట్ర యువకుడు అందరితో పాటు ఒకనాడు స్వామి దర్శనానికి వెళ్ళాడు. స్వామి ఆ యువకుడిని చూశారు. దగ్గరికి రమ్మని పిలిచారు. నీలంరాజు వెంకటశేషయ్య నీకు తెలుసా అని అడిగారు. ఆ పేరు వినగానే ఆ చిన్నవాడు ఆశ్చర్యపోయాడు. స్వామి, తమరు చెప్పిన పేరు మాత్రం నాకు పరిచయమే. ఆయన మా తండ్రి గారికి స్నేహితులట. అయినా వారిని గూర్చి నేను మా తల్లి ద్వారా వినడమే తప్ప ఇంతవరకు వారిని నేనెన్నడూ చూడలేదు అని ఆశ్చర్యపోతూనే సమాధానం చెప్పాడు. సరి, మంచిది, నీకు శుభం జరుగుతుంది అంటూ ఆ చిన్నవాడికి ప్రసాదం ఇచ్చి ఆశీర్వదించారు మహాస్వామి. కొన్ని రోజులకు ఆ కుర్రవాడి దగ్గర నుండి నాకు ఒక ఉత్తరం వచ్చింది. ప్రస్తుతం సతారాలో మకాం చేస్తూ ఉన్న కామకోటి శ్రీ శంకరాచార్య స్వామి వారిని ఇటీవల తాను సందర్శించానని, స్వామివారు తనను పిలిచి నీలంరాజు వెంకటశేషయ్య నీకు తెలుసా అని ప్రశ్నించారని, స్వయంగా నేను ఎరుగను కానీ మా ఆయన మా తండ్రి గారి స్నేహితులని సమాధానం చెప్పానని, స్వామివారు అడిగిన ప్రశ్న తనకెంతో సంభ్రమాశ్చర్యాన్ని కలిగించిందని ఆ ఉత్తరంలో రాశాడు. ఉత్తరం చదివిన తర్వాత ఆ చిన్నవానికి కలిగిన ఆశ్చర్యం కంటే పదింతలు నేను ఎక్కువ ఆశ్చర్యపడ్డాను. ఆ యువకుడి తండ్రి మహారాష్ట్రలో కొల్హాపూర్ వాస్తవ్యుడు. పేరు జగదీశ్రావు సాలిగ్రామ్. హిందుస్థానీ సంగీతంలో విద్వాంసుడు, ప్రఖ్యాత గాయని పద్మసాలిగ్రామ్ సోదరుడు. అతడు కొంతకాలం మద్రాసులో ఉన్నాడు. ఆ సందర్భంలోనే మేమిద్దరం ఆప్తమిత్రులమైనాము. మద్రాసు నుంచి కొల్హాపూర్ వెళ్ళిన తర్వాత అతడు పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు కుమారులు కలిగిన అనంతరం దురదృష్టవశాత్తు అకాలంగా మరణించాడు. అతడు కొల్హాపూర్ చేరిన పిమ్మట అప్పుడప్పుడు ఒకరికొకరం ఉత్తరాలు రాసుకుంటూ వచ్చామే కానీ మళ్ళీ కలుసుకోవడం తటస్థించలేదు. అతని కుమారులను నేను అసలే ఎరుగను. ఎంతో కాలం గడిచింది. ఇలా నాకు మహారాష్ట్ర స్నేహితుడు, సంగీత విద్వాంసుడు ఒకడు ఉండేవాడని స్వామివారితో నేనెన్నడూ ప్రస్తావించలేదు. అలాంటి అవకాశం ఎన్నడూ కలగలేదు.
అలాంటి పరిస్థితుల్లో గతించిన నా మిత్రుని గురించి స్వామికి ఎలా తెలిసింది? నా మిత్రుడి కుమారుణ్ణి స్వామి ఎలా గుర్తించగలిగారు? నేను జగదీష్ సాలిగ్రామ్ కుమారుణ్ణి అని చెప్పుకుంటే తప్ప నేనైనా ఆ చిన్న పిల్లవాడిని గుర్తుపట్టలేనే. ఏ సంబంధము లేని ఆ పిల్లవాని గురించి మహాస్వామి వారు ఎలా తెలుసుకున్నారు? స్వామికి ఉన్నదంతా అసాధారణమైన ధారణాశక్తి తప్ప మరొకటి కాదని, ఆ శక్తితోనే వారు ప్రజలను ఇలా భ్రమపెట్టగలుగుతున్నారని భావించేవారు మేధావులనే వారిలోనే కొందరున్నారు. అనిమాది సిద్ధులను, అతీంద్రియ శక్తులను వీరు నమ్మరు. కానీ పైన రాసిన దానికి ధారణాశక్తికి ఏ సంబంధమూ లేదు. ఒకమారు దేనినైనా వినడమో చూడడమో సంభవించినప్పుడు కొంతకాలం గడిచిన తరువాత దానిని యథాతథంగా వివరించడం ధారణకు సంబంధించిన విషయం. కానీ విని ఎరుగని విషయాలను కళ్ళకు కట్టినట్టు చెప్పడంలో మేధస్సుకు సంబంధం లేదు. ఇది అతీంద్రియ జ్ఞానం, దేశకాల అవసరాలకు అతీతం. ఇది మన లౌకిక జ్ఞానానికి, మన తార్కిక శక్తికి మించినది. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. వీడియో నచ్చినట్టయితే దయచేసి వీడియోని లైక్ చేసి ఇలాంటి మరెన్నో మహాస్వామి వారి లీలల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.